ఇక వచ్చే ఏడేళ్లలో విశాఖను మరో ముంబైలా తీర్చిదిద్దాలని ఏపీ సీఎం చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్నారు. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు, మన్యం జిల్లాల్ని రీజియన్ గా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వివిధ ప్రాజెక్టుల కోసం లక్ష ఎకరాలను గుర్తించాలని ఇప్పటికే అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. మూలపేట, విశాఖపట్నం విశాఖపట్నం కాకినాడ మధ్య బీచ్ రహదారులు నిర్మించి వాటిని జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తామన్నారు. సముద్ర తీరం సంపద నిలయమని దానిని మరింత వినియోగించుకునేలా చూడాలని సూచించారు. వర్క్ ఫ్రం హోం కింద ఇరవై లక్షల మందికి అవకాశం కల్పించాలని ప్రయత్నిస్తున్నట్టు సీఎం తెలిపారు. రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల సంపద సృష్టి లక్ష్యంతో విశాఖ ఎకనామిక్ రీజియన్ను రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్ గా తీర్చిదిద్దాలని అధికారుల్ని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతితో పాటు ఉత్తరాంధ్రాను కూడా అదే స్థాయిలో అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం కాకినాడ నుంచి మా ప్రతినిధి కామేశ్వరరావు లైవ్ లో అందిస్తారు. కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ దుర్గా, చూసుకుంటే కనుక ఏపీ ఆంధ్రప్రదేశ్లోను కూడా ముంబై తరహాలో అభివృద్ధి చేయాలని చెప్పి ఏపీ సీఎం చంద్రబాబు అయితే సంకల్పించారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. మొత్తం దేశ రాజధాని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ముంబై ఆర్థిక రాజధానిగా చెప్పుకొస్తారు. ముంబైలో ముంబై ఎందుకు ఆ విధంగా అభివృద్ధి చెందిందనే దాని మీద చూసుకుంటే కనుక ముంబైలో భారీ ఎత్తున సముద్ర తీర ప్రాంతం ఉండడం వల్ల అక్కడున్న నౌకాయానాలు, అదేవిధంగా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వల్ల ముంబై అభివృద్ధి చెందిందని చెప్పి చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ముంబై తరహాలో ఏపీని కూడా తీర్చిదిద్దాలనే సంకల్పంతో చంద్రబాబు అయితే మాత్రం ఒక అడుగు ముందు వేసారని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఏపీలో కూడా కోస్టల్ కారిడార్ అత్యధికంగా ఉన్న ప్రదేశం వైజాగ్ టు వైజాగ్ విశాఖపట్నం టు కాకినాడ అత్యధికమైన కోస్టల్ కారిడార్ అయితే ఉంది. దీనికి సంబంధించి ఇక్కడ కూడా ముంబై తరహాలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు ఇప్పటికే ప్రణాళికలు అయితే రచించారని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ను కూడా రానున్న ఈ నాలుగేళ్లు ప్లస్ రెండేళ్ళు ఏడేళ్లలో కూడా రెండు వేల ముప్పై రెండు నాటికల్లా ఆ ముంబై తరహాలో అభివృద్ధి చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు అయితే సంకల్పన చేశారని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, మా అల్లూరి, మన్యం జిల్లాల్లో కూడా ఆ జిల్లాలో రీజన్గా ఏర్పాటు చేసి దీన్ని విశాఖ రీజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పటికే ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఏదైతే ఉందో కాకినాడ ఎస్ఈజెడ్ మూలపేట నుంచి విశాఖపట్నం వరకు కూడా మొత్తం సుదీర్ఘంగా మొత్తం నూట ఎనభై రెండు వందల కిలోమీటర్ల సముద్ర సముద్రం ఒడ్డంటనే కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. ఈ రోడ్డుని ఎక్స్పెన్సెస్ చేసి మొత్తం కూడా ఈ హైవే రోడ్లకి అనుసంధానం చేయాలి. మొత్తం ఈ సముద్ర తీరం ఏవైతే ఉన్నాయో ఈ మూలపేట అంటే కాకినాడ సెజ్ కేసీజెడ్ నుంచి విశాఖపట్నం దాకా అనుసంధానం చేసి రోడ్లని ఎక్స్పెన్సెస్ చేసిన అనంతరం కూడా హైవేకి అనుసంధానం చేయాలి. దీని రోడ్ల మార్గాన్ని కూడా పోర్టుల నిర్మాణం చేయాలి. నిర్మాణం చేసి ఆ రాష్ట్రంలో ఒక ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ హబ్గా కూడా తయారు చేయాలని చెప్పి చంద్రబాబు అయితే ఇప్పటికే సూచిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం రెండు వేల ముప్పై రెండు నాటికల్లా నూట ఇరవై బిలియన్ల డాలర్ల సంపద సృష్టి లక్ష్యంగా విశాఖ ఎకనామిక్ రీజన్ ఏర్పాటు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు అయితే మాత్రం తెలిపారు. మొత్తం మీద చూసుకుంటే వచ్చే ఏడేళ్లలో కూడా ఆ విశాఖను రీజన్గా చేస్తూ విశాఖ మొత్తం కూడా ఏపీలోనే ఒక తలమానికంగా తీర్చిదిద్దాలి, ఒక పోర్ట్ హబ్గా తయారు చేసి దీన్ని ఒక రీజన్గా తయారు చేయాలని చెప్పి చంద్రబాబు అయితే మాత్రం ఇప్పటికే ప్లాన్ చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే వివిధ ప్రాజెక్టుల కోసం లక్షల ఎకరాలు గుర్తించాలని ఇప్పటికే అధికారులకైతే మాత్రం ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏదైతే ఉందో మూలపేట నుంచి విశాఖపట్నం మొత్తం కోస్టల్ కారిడార్ కూడా లక్షల ఎకరాలు రైతుల నుంచి సేకరించాలి. గవర్నమెంట్ భూమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ రికార్డ్స్ అన్ని వెరిఫై చేయాలని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు అధికారులకైతే ఆదేశాలు ఇచ్చారు. మొత్తం ఈ కోస్టల్ కారిడార్ ఏదైతే ఉందో ఈ రెండు వందల కిలోమీటర్ల పొడవునా కూడా మొత్తం ఇండస్ట్రీస్ అయితే నెలకొల్పాలి. అనంతరం కూడా ఈ మధ్యలో పోర్టులు ఏర్పాటు చేసిన అనంతరం ఇక్కడ నుంచి అనుసంధానంగా హైవే నేషనల్ హైవే ఇది నేషనల్ హైవే మొత్తం కూడా సిక్స్టీ ఫైవ్ అదేవిధంగా మొత్తం దీనికి అనుసంధానం చేసి వైజాగ్ టు ఏదైతే ఉందో మనకి ఇటు చెన్నై అటు హైదరాబాదు రోడ్లకైతే అనుసంధానం చేసి మొత్తం కూడా ఈ రోడ్లు కలపాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. వీటిని జాతీయ మొత్తం చూసుకుంటే సముద్ర తీర సంపదను నిలవైన విశాఖపట్నం టు కాకినాడ మొత్తం కూడా సముద్ర సంపదను మనం వినియోగించుకోవాలి. ఏదైతే ఉందో మొత్తం సముద్రంలో మార్గాన ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ను మనం నెలకొల్పాలని చెప్పేసి ఇప్పటికే ఏదైతే ఉందో ప్లానింగ్ మొత్తం టోటల్ స్టేట్ ప్లానింగ్ అధికారులతో కూడా చంద్రబాబు మంతనాలు చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ రోజు రేపు అన్నట్టుగా కూడా మొత్తం కూడా ఈ ప్రణాళికలు రోడ్డు ఎక్కే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఈ మొత్తం ఈ ప్రాజెక్ట్ మొత్తం మీద ఇరవై లక్షల మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించవచ్చు ఈ ఏడేళ్లలో అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్న పరిస్థితి.
Right
మొత్తం మీద రెండు వేల ముప్పై ఒకటి నాటికి నూట అరవై బిలియన్ డాలర్ల సంపదను సృష్టించాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రణాళికలు వేస్తున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతితో పాటు ఉత్తరాంధ్ర కూడా అదే స్థాయిలో అభివృద్ధి చేయాలనే దిశగా అయితే మాత్రం అడుగులు పడుతున్నాయని చెప్పొచ్చు. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా చంద్రబాబు ఏదైతే ఉందో ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రతిదీ కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అదే నేపథ్యంలో ఈ నాలుగేళ్ల పాటు కూడా మిగతా ఆంధ్రప్రదేశ్ సమూలంగా కూడా అభివృద్ధి దిశగా అయితే మార్పులు చేయాలని చెప్పి ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. మొత్తం అమరావతితో పాటు ఉత్తరాంధ్రను కూడా అభివృద్ధి చేసే దిశగా అయితే మాత్రం చంద్రబాబు ఉన్నట్టయితే తెలుస్తుంది. Durga.
right thank you Kameswararao.